Hi friends, welcome to మన Ratnam Competitive channel. So call letters download. So ఎట్టకేలకి విద్యాశాఖ కాల్ లెటర్స్ని ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో వస్తున్నటువంటి మరి ఇక్కడ ప్రాథమికమైనటువంటి సమాచారం. కాకపోతే ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, వీటిలో ఇంతకుముందు సర్టిఫికెట్స్కి అప్లోడ్ ఇచ్చారు. మళ్ళా తర్వాత సర్టిఫికెట్ అప్లోడ్ అనేది ఇక్కడ మళ్ళీ డిజేబుల్ చేయడం జరిగింది. మార్నింగ్ ఎనేబుల్ అయింది, తర్వాత డిజేబుల్. మరి ఎందుకు పెట్టారో ఎందుకు తీసేసారో తెలియదు. మేబీ మరలా అది ఈవినింగ్ కల్లా రెక్టిఫై, ఒకవేళ సాంకేతిక పరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే వాటిని అన్నీ కూడా సరిచేసి పెట్టే అవకాశం అయితే ఈవినింగ్ కల్లా రావచ్చు. ఓకేనండి. ఇక ఈ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి గందరగోళమైన పరిస్థితి ఒక్క కర్నూలు జిల్లాకే కాదు, రకరకాల పరిస్థితులు అయితే కనుక ఉన్నాయి. కానీ అవన్నీ ఎలా ఉన్నా, అవంతా ఎలా ఉన్నా ఇక్కడ విద్యాశాఖ అయితే కనుక మేము మాకిచ్చినటువంటి సర్కార్ ప్రభుత్వము ఆదేశాల మేరకు మేము ముందుకు వెళ్తాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వీటిని పూర్తి చేసి తీరుతాం అని. సో ప్రభుత్వం యొక్క తన యొక్క పని, తనకున్నటువంటి ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం అయితే కనుక సిద్ధమయ్యి మరి వారు ముందుకు వెళ్తున్నారు. మీరు చూస్తున్నారు అన్ని విషయాలను కూడా. ఓకే, మరి కాల్ లెటర్స్ అందరికి ఒకేసారి రావట్లేదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఎన్ని మార్కులకు వస్తున్నాయి అనేది కూడా తెలియదు. సో ఒకవేళ మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికైనా వచ్చిందనుకోండి, హైయెస్ట్ స్కోర్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా మీ ఫ్రెండ్ సర్కిల్లో, వాళ్ళకి అడగండి. సో వాళ్ళకి అడిగితే కనుక నాకు 88 వచ్చినాయి, నాకు 90 వచ్చినాయి, నాకు ఎందుకు రాదు అని చాలామంది మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగండి కాల్ లెటర్ వచ్చిందా లేదా. సో మార్నింగ్ అయితే కనుక పీజీటీ, ఎస్ఏపిఈ, అలాగే ఇప్పుడు ప్రజెంటు టీజీటీ, ఇక ఎస్ఏ ఈవినింగ్ ఈరోజు సాయంత్రం దాదాపుగా 6-7 గంటలకల్లా అన్ని కాల్ లెటర్స్ అయితే కనుక డౌన్లోడ్ అవుతాయి అని విద్యాశాఖ 1 by 1 1 by 1 అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినవి కూడా డౌన్లోడ్ అయితే పెడుతున్నారు. కానీ మరికొంత ఇక్కడ బాధ, మరికొంత బాధ ఏంటంటే ఆల్రెడీ ప్రభుత్వానికి అయితే కనుక లేఖలు రాశారు. సో మేము ముందులో 5 రకాల ఉద్యోగాలు, 4 రకాల ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. మాకు పీజీటీ వచ్చింది, నాకు టీజీటీ వచ్చింది, నాకు ప్రిన్సిపల్ కూడా వచ్చింది, నాకు స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, అలాగే ఎస్జిటి కూడా వచ్చింది అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఒక పోస్టే ప్రాధాన్యత మొదటిగా అన్నప్పుడు మీరు చూడండి, దీన్ని బట్టి చూస్తే వీళ్ళు సో ఇది ఎస్జిటికి మాత్రమే అర్హులు కొందరున్నారు, దీనితో ఉన్నతమైనటువంటి పోస్టులను కోల్పోతున్నారు. సో మాకు ఖచ్చితంగా ఇక్కడ మీరు న్యాయం చేయాలి అంటే చాలామంది ఎస్జిటి అభ్యర్థులకు ఇలాంటి అవకాశాలు వస్తున్నాయి. మళ్ళీ మీరు నన్ను అడగవసరంలా, అదే ఇలాంటి అవకాశాలు ఎస్జిటి అభ్యర్థులకు ఎవరైతే బార్డర్లో ఉన్నామో, సో ఎవరైతే మేము అక్కడక్కడ ఉన్నామో, ఇప్పుడు గవర్నమెంట్ అవకాశం ఇచ్చిందనుకోండి, ఎస్జిటి అభ్యర్థులకు భారీగా అవకాశాలు వస్తాయి. వాళ్ళకి కాల్ లెటర్స్ లేట్గా డౌన్లోడ్ వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క వ్యక్తిగత లాగిన్లో చెక్ చేసుకుంటూ ఉండండి. మరి అదృష్టవంతులు ఎవరో తెలియదు, అంతే కదా. ఎందుకంటే మార్కులు చెప్పారనుకోండి, సో నిర్ణీతమైన కటాఫ్ వివరాలు ర్యాంకులు పెట్టారనుకో, సో ఈ ర్యాంక్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, ఈ మార్కులు వాళ్ళు సెలెక్ట్ అయ్యారని పెడితే మనం చెప్పడొచ్చు, చాలామంది అభ్యర్థులు తెలుస్తుంది. ఇక్కడ ఏం లేదు, వ్యక్తిగత లాగిన్ అన్నారు, మెసేజ్ అన్నారు, కాబట్టి అది ఎవరు అదృష్టవంతులా ఏంటన్నది ఇంతవరకు తెలియదు. సో కాల్ లెటర్ వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ వాళ్ళకి అర్థమవుతుంది, ఓకే నాకు ఈ మార్కులకు వచ్చిందా అని. ఓకేనండి. సో ప్రతి ఒక్కరూ దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక నాదొక రిక్వెస్ట్ అండి. నా రిక్వెస్ట్ ఏంటంటే అభ్యర్థులు మీరు ఎవరైతే పాపం చాలామంది బాగా కష్టపడి చదివారు కదా, సో చాలా ఖర్చు పెట్టాను సార్, నేను ఖర్చు పెట్టి ఇంత ఖర్చు పెట్టి ఇంత బాగా చదివి, సో ప్రజెంట్ అయితే కనుక ఇన్ని మార్కులు వచ్చినాయి, నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అన్నటువంటి వాళ్ళు దయచేసి మీరు నేను ఇచ్చే సలహా ఒకటే, మీరు జాగ్రత్తగా నెక్స్ట్ అయితే నాకు తెలిసి సెప్టెంబర్ చివర అక్టోబర్లో అయితే టెట్ నోటిఫికేషన్కి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అర్థమైందండి? టెట్ ఎన్ని టెట్లు రాయమంటారు సార్? అది మీకు కాదండి, ఎవరైతే టెట్ రాయాలి అన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు, టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి, అర్థమైందా? సో దయచేసి టెట్ అలాగే నెక్స్ట్ ఇయర్ లేదు, 2026లో మళ్ళా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఇస్తారేమో చూడాలి, అంతే కదా. ప్రతి ఏడాది అన్నప్పుడు ఆ మాటకి అర్థం అదే వస్తుంది. కాబట్టి ఇది కూడా చాలామంది మీరు దృష్టిలో పెట్టుకోండి. మరి కోర్టు సమస్యలు ఉన్నాయి, నేను మరొక వీడియో చేస్తాను, దానికి సంబంధించినటువంటి విషయాలు వివరాలకు సంబంధించి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అలాగే నేనైతే కనుక ఈరోజు మార్నింగ్ అండి, నిన్న మార్నింగు ఈరోజు మార్నింగు నా బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అయ్యారు, సో టెట్ క్వాలిఫై కాని వాళ్ళు టెట్లో స్కోర్ పెరగడానికి డిఎస్సిలో ఉద్యోగం సాధించాలి. అది 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఎప్పుడన్నా తెలియదు కదా, ఎప్పుడన్నా తెలియదు. కాకపోతే ఒక ప్రతి ఏడాది అన్నారు కాబట్టి అని మనం ఒక చక్కగా మంచి బ్యాచ్ ఒకటి ఫామ్ చేసామండి, మంచి బ్యాచ్ ఫామ్ చేశాను. సో ఆ బ్యాచ్లో ఈరోజు మార్నింగే చక్కగా టాపిక్ వైజ్గా ప్రాక్టీస్, తెలుగు మీడియంలోనే ఇంగ్లీష్ మీడియంలో.
నేనేమి ఇక్కడ ఏదైనా ముఖం మీద దాపరికమేమి ఉండదు, అదేనా? అది కష్టపడి చదవాలి, ఉద్యోగం సాధించాలి అన్న అభ్యర్థులకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఇంకా ఏమాత్రం ఆలోచన చేయకుండా మేము కూడా గ్రూప్లో జాయిన్ అవుతామంటే సో ఆలోచన చేయండి మిత్రులారా. కేవలం మీకు ఇంత అద్భుతమైన క్వాలిటీ క్వాంటిటీ ఇస్తూ ప్రాక్టీస్ పెడుతూ మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళేవారు రాష్ట్రంలో ఎవ్వడో లేడు. నేను చెబుతున్నా, ఎవ్వడో లేడు. సో వాళ్ళు ఇప్పుడు క్లాసులు, నేను క్లాసులు కాదండి, కేవలం మిమ్మల్ని చదివించడం గుర్తుపెట్టుకోండి. మీకు మెటీరియల్ కావాలంటే ఇవ్వటం, చదివించడం. రెండు, ప్రతిరోజు కూడా టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఎవ్రీ డే, ఎవ్రీ డే నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడా ఉండదు. సో నేను చేస్తాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను చదువుతాను సార్, నేను సాధించాలి సార్ అంటారు చూసారా, అలాంటి వాడు టైం పర్వాలేదు. నేను మీకండి కేవలము గ్రూపులో జాయిన్ అయ్యేటువంటి వాళ్ళకి రోజుకు మీరు ఏ జాబ్ చేస్తారా, మీరు ఏదైనా చేసినా కానీ మన గ్రూప్లో రోజుకి మినిమం ఒక 3 గంటలైనా మన గ్రూప్ మీద మీరు డిపెండ్ అయితే, చెప్పింది చదివితే, చెప్పినట్లుగా మీరు వింటే 100% జాబ్ వస్తుందండి ఖచ్చితంగా, అదే గ్యారంటీగా. అలాగే నేను జనరల్ స్టడీసు, ఈ లైబ్రరీకి సంబంధించినటువంటివి ఇలా అన్ని రకాలుగా కూడా అభ్యర్థులకు ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుని నేను మీకు చక్కగా అందిస్తున్నాను. సో ఆలోచన చేసుకోండి మిత్రులారా, ఓకేనా? సో ఇది ఏం జరుగుతుంది, మెగా DSC already దీనికి సంబంధించింది, కోర్టు కేసులకు సంబంధించిన విషయం అంతా నేను మీకైతే చెప్తాను, ఓకేనండి, చెప్తాను. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, కాల్ లెటర్స్ వచ్చినాయా, కాల్ లెటర్స్ వచ్చినాయి, నాకు రాలేదు అంటే నేనేం చేయగలుగుతాను, మీకు రాకపోతే, అవునా కదా? సో దయచేసి.